హాయ్ ఆల్, మేమైతే ఇప్పుడు చేపల పులుసు పెట్టుకుంటున్నాం. అజ్జుడు అజ్జుడు అజ్జుడు, క్యూట్ నాకు కొడుకం వీడు. 10 ముక్కలు తీసా. హాయ్ అండి, ఇప్పుడైతే మేము చేపల పులుసు అయితే పెట్టుకుంటున్నాం. ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్స్ చేసుకున్నారు ఇంట్లో?
ఏది ఆ పల్సటి అన్నీ చూడు, అవి కూడా ఫ్రై, ఫ్రైకి బాగుంటుంది.
యా, ఈ పులుసులోనే బాగుంటాయి. దీనికి పెడతాను బాగుండేది పులుసులో.
ఇంకేమన్నా ఉంటే తీ, ఇలాంటి రింగులు ఉంటే తీ, ఫుల్ రౌండ్ షేప్లు ఉన్నాయి తీ.
దీనిలో ఇదిగో తీసా, 10-11 ముక్కలు తీసా. మరి వాళ్ళు కూడా తింటారు కదా, మరి సాయంత్రం కూడా తినేళ్తారని చాలద్దు పులుసు.
పెట్టు, పులుసే పెట్టు. సరే.
ఇదిగో ఈ ముక్కలు బుడ్డదాని కోసం, దీనిలో ముళ్ళులు ఉండవు. ఇదైతే బుడ్డదానికి పెట్టచ్చు అనమాట మంచిగా. సైడ్ పీసెస్ ముళ్ళులు ఉండవు దీనిలో, ఒక్కటే పెద్ద ముళ్ళులు ఉంటాయి.
ముళ్ళు ఉంటాయి. అదే మూత తీసింది, దొల్లిచ్చింది.
అల్లరి నాకు కొడుకీడు. ఎంత కార్తీమా గిరిగిరి తిరుగుతున్నావు?
ఇట్రా.
నూనె ఇది జుట్టు జుట్టు ఇప్పుడు తుడుచుకోవాల్సి రావాలి. My favourite pieces చేపలు ఈరోజు రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి ఈరోజు.
తలకాయ. అవును, రెండు చేపలకి రెండు తలకాయలు, నాలుగు ముక్కలు కదా మొత్తం అవి.
ఇప్పుడే నీట్గా అయితే క్లీన్ చేసి ఇదిగో జన వచ్చింది, మర్చిపోయి వేసేదా జన పులుసులో పులుసులో కాతే నూనె పోయింది కాతే మా కింద.
ఏహే తీయ తీయలేదు ఆయన.
వేస్తారులేవే వాళ్ళు, తీసేరు.
వాళ్ళు ఎందుకు వేస్తారో తీసేయమని చెప్తారు. ఏది అసలు తీ, దాన్ని కలపకు అసలు. అదే తీసేయద్దు. వండుతారు కానీ మనకి ఒకసారి వేసాం, సరిగ్గా కుదరకపోతే పెంట పెంట అవుతుంది.
ఫ్రై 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 ఆహా, పులుసులో పెట్టేదా అంటున్నా, ఫ్రై కాకుండా పులుసులో అయినా అంటున్నా.
పులుసు కూడా మొత్తం టేస్ట్ అంతా మారిద్దాం ఎందుకు.
ఏంటి కాత్య ఆగమాగం చేస్తావు?
ఏ నేను వేస్తానండి మమ్మీ.
మొన్న కొద్దిగా ఉప్పు ఎక్కువైనట్టు అనిపించింది కదా, కొంచెం తగ్గిద్దాం ఈసారి.
అవును, మొన్నేనాది.
పోయినసారి చేసేటప్పుడు.
తక్కువైతే వేసుకోవచ్చు, తినేటప్పుడైనా కలుపుకోవచ్చు. కారం కొద్దిగా ఎక్కువైనా తక్కువ కలుపుకొని తినచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే నువ్వు ఎంత కలుపుకున్నా ఉప్పు ఉప్పుగా బాగోదు.
అయ్యో మసాలా మసాలా పోయింది పోయింది
ఏంద్రా అల్లరి నాకు కొడక. ఓపెన్ చేసిందా ఇది?
చేసింది.
మమత. ఇంకే
ఆనియన్స్, నేను ఉల్లిపాయలు ఎప్పుడు సన్నగా ఇగో ఇట్లా తరిగేసి వేస్తాను అనమాట. పులుసులో గ్రేవీ గ్రేవీ ఉడికిపోయింది, ఇక పైకి కనపడకుండా. కొంచెం ఎక్కువే వేస్తాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగుంటాయి కదా చేపల పులుసులో, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఉడికినవి బాగుంటాయి. ఇదైతే ఏయ్
కత్తి ఇట్రా, ఇక్కడ ఆడుకో. అది కత్తి తీసుకో, అవి తీసుకో అమ్మా, ఐదు యాభై.
ఫిష్ మసాలా ఇదైతే కొబ్బరి, గసగసాలు,
కొబ్బరి వేద్దాన్ని అనలేదు నేను.
అల్లం వెల్లుల్లి. టేస్ట్ బాగోపోతే అప్పుడు అడుగు. గ్రేవీ కోసం అనమాట. ఫుల్ గ్రేవీ వచ్చింది. ఎంత వేసాను అనుకోకుండా ఘాటేం ఉండదు. అల్లం వెల్లుల్లి తక్కువ, కొబ్బరి గసగసాలు ఎక్కువ వేస్తాను. గ్రేవీ వస్తుంది అనమాట మంచిగా. ఇంత ముద్ద అయితే వేసాను. నెక్స్ట్ డెబ్బై కొద్దిగా నీళ్ళు పట్టివా ప్లీజ్.